భారత జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని ఆయనకు ఘన నివాళులర్పించిన ఎంపీడీఓ దర్పల్లి గ్రామ ప్రత్యేక అధికారిగా విధులు నిర్వహిస్తున్న బాలకృష్ణ మహాత్మా గాంధీ ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎంపీడీఓ ప్రస్తుత గ్రామ ప్రత్యేక అధికారిగా విధులు నిర్వహిస్తున్న బాలకృష్ణ ఆధ్వర్యంలో గ్రామ సభ ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2005లో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టిందని, అప్పటి నుండి అక్టోబర్ 2వ తేదీ మహాత్మా గాంధీ జయంతి రోజున దేశంలోని అన్ని గ్రామాలలో గ్రామసభ ఏర్పాటు చేయడం జరుగుతోందని ఆయన అన్నారు. గ్రామాలలో పనిలేని వారికి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందని ఆయన తెలిపారు. రాబోయే సంవత్సరంలో కూలీలచే చేపట్టబోయే పనుల కోసం నేడు సమావేశం నిర్వహించామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి సైఫుద్దీన్, గ్రామ సిబ్బంది, గ్రామ అభివృద్ధి కమిటీ, ఆయా పార్టీల అధ్యక్షులు, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కట్ట కింద లోపల మట్టి తవ్వి కట్ట మీద పోసుకోవాలంటే ఎంత ఎత్తు వెళ్ళాలి, ఎంత దూరం వెళ్ళాలి? కాదు కాదు, కాని పని.
అట్లనే సార్, మరి మేమేమంటున్నామంటే ఇప్పుడు అది అది ఇప్పుడు చెరు కింద కాలాలు ఉన్నాయి సార్. చెరు కింద కాలాలు ఇప్పుడు ఒక కాలం ఒక కాలంలో గుర్తింపు లేకుండా అయిపోయింది. అవి తీయచ్చు సార్.
అలా మొత్తం అవన్నీ మనం పారేసిన ప్లాస్టిక్ వేస్ట్.
గాంధీ జయంతి రోజు శ్రమదానం చేయాలి.
అది ఎంత అంటే సార్, మేము ఆల్రెడీ ఇప్పుడు మేము విలేజ్ క్లబ్ నుంచి ఏం చేసినామంటే చెరుకట్టకు ఇప్పుడు మన వాళ్ళకి బాధ అవుతుందని 3-4 సీసీ కెమెరాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఎంజీఎన్ఆర్ఎస్ పథకాన్ని, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని 2005లో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గత 14, 20, 19 సంవత్సరాలుగా ఎంజీఎన్ఆర్ఎస్ పథకం కింద పనుల గుర్తింపు కోసము ప్రతి అక్టోబర్ 2 రోజున గ్రామ సభలు నిర్వహిస్తున్నాము. ఈరోజు దేశమంతటా కూడా అన్ని గ్రామ పంచాయతీలలో మహాత్మునికి జయంతి సందర్భంగా నివాళులర్పించి మనము గ్రామ సభలు నిర్వహిస్తున్నాము. ఇట్టి గ్రామ సభలలో అంటే రాబోయే సంవత్సరానికి, ఈ ఆర్థిక సంవత్సరం కాకుండా వచ్చే ఆర్థిక సంవత్సరం 2025-2026 ఆర్థిక సంవత్సరంలో మనము ఉపాధి హామీ పథకం ద్వారా కూలీల ద్వారా పథకం కింద కూలీల ద్వారా చేపట్టబోయే పనుల గుర్తింపు మనము ఏం పనులు చేపట్టాలి, ఎటువంటి పనులు కూలీలతో చేపట్టాలి. మనకు 266 పర్మిసిబుల్ వర్క్స్ ఉంటాయి. అట్లా తెలిపిన విధంగా అట్టి పనులను మనకు గుర్తింపు పొందిన కూలీలు వాళ్ళ జాబ్ కార్డ్స్ వారీగా మనకు వాళ్ళకు ప్రతి కుటుంబానికి 100 రోజుల పని కల్పించాలనే ఉద్దేశంతో గత 3 సంవత్సరాలలో ఎన్ని పని దినాలు జరిగినాయి ఈ గ్రామంలో దాన్ని బేరీజు వేసుకొని దానికి తప్పనిసరిగా 80% పని కూడా వాళ్ళకి కల్పించాలి. ప్రతి కుటుంబానికి 100 రోజుల పని కల్పిస్తూ ప్రతిరోజు 275 రూపాయల కూలి ప్రతి వ్యక్తికి వచ్చే విధంగా ప్రణాళికను రూపొందించుటకు మనము పనులు గుర్తించడానికి కోసం ఈరోజు గ్రామసభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటు గ్రామసభలో వచ్చిన అందరూ కూడా మనం వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఎటువంటి పనులు చేపట్టాలి, ఎన్ని ఉపాధి పని దినాలు కల్పించాలి అనే ఉద్దేశంతో గుర్తింపు జరిగింది. ఇంకనూ దీనికి సంబంధించి 4 గ్రామ సభలు ఉంటాయండి. దానికి మనకు 30 నవంబర్ వరకు కూడా పనులను గుర్తించి బ్లాక్ పంచాయతీ అంటే మండల స్థాయికి అన్ని గ్రామాలని మండల స్థాయికి పంపించి, అన్ని మండలాలని జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి సెంట్రల్ గవర్నమెంట్కు పంపించి ఏప్రిల్ 1, 2025 నుండి 26 వరకు పనులను గుర్తించుకోవచ్చును. ఈరోజు గ్రామ సభలు నిర్వహిస్తున్నాము. ఇది ఇప్పటి కార్యాచరణ ప్రణాళిక. దృష్టి ఏంటంటే వాళ్ళు కొన్ని పనులు అడిగినారు, అంటే మాకు అందులో పర్మిసిబుల్ వర్క్స్లో పనులు గుర్తింపు లేవు కాబట్టి మేము చేయలేకపోతాము. అంటే వాళ్ళు ఏమడిగారంటే తూటి పొదలు అంటే గ్రౌండ్లలో తూటి పొదలు, గుట్ట ప్రాంతంలో తూటి పొదలు ఉంటాయి కదా, చెట్లు అంటే ముళ్ళ చెట్లు అటువంటి తొలగించడానికి అడిగారు. అంటే మనకు మాత్రం పర్మిసిబుల్ వర్క్స్ ఏంటంటే చెరువులకు వచ్చే కాలువ కానీ, చెరువు నుంచి పోయే కాలువలు కానీ అటువంటి వాటిలో తూటి పొదలు ఉన్నా కానీ వాటి క్లీన్నెస్ కానీ చేయిస్తాం మేము. అటువంటి పనులు ఏమున్నా మేము చేపిస్తామని తప్పకుండా వాళ్ళకి తెలపడం జరిగింది. ఈరోజు ఈ గ్రామ సభ కాబట్టి మాకు ఒక ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పనుల గురించే కాకుండా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల నుంచి కూడా చర్చించడం జరిగింది. వాళ్ళు ఈ సందర్భంగా ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఉత్సవాలు జరుగుతుంటాయి. ఉత్సవాలు జరిగినప్పుడు యువకులు అందరూ డీజేలు పెట్టుకుంటున్నారు. చాలా చాలా సౌండ్ పొల్యూట్తో డీజేలు పెట్టుకున్నట్ల వలన చాలా వృద్ధులకు కానీ మహిళలకు కానీ ఇళ్ళల్లో కానీ ఇంటి పాత ఇల్లు అయితే గోడలు కూడా వైబ్రేట్ అవుతున్నాయి, అద్దాలు కూడా వైబ్రేట్ అవుతున్నాయి. అటువంటి డీజేలను నిషేధించాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. మేము కూడా దీనికి స్వాగతిస్తున్నాము. అటువంటి ఎందుకంటే అవి సౌండ్ విజిబుల్ చాలా హైలో ఉండటం వలన ప్రతి ఒక్కరికి హాని జరుగుతుంది. వాళ్ళకు చెవులు కానీ మెదడు కూడా లోపం జరిగి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. కాబట్టి అటువంటి నిషేధిస్తేనే బాగుంటుందని మేము కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
అంటే ఒక ఎంపీడీఓగా మీరేం చెప్తారు?
నేను వీళ్ళు ఇచ్చిన విన్నపాన్ని నేను కూడా పై అధికారులకు దృష్టికి తీసుకెళ్తున్నాను. నేను జిల్లా స్థాయి అధికారులకు కూడా ఈ వీళ్ళ గ్రామంలో వీడీసీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మీరు కూడా తీసుకొని చట్టపరంగా దానికి అనుమతించాలి నిషేధం గురించి అని చెప్పేసి మేము జిల్లా అధికారులకు రాస్తున్నాము.